హలో అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నది పార్వతీ కళ్యాణం అండి. శ్రీ గంగా పర్వతవర్ధిని సమేత రామలింగేశ్వర స్వామివారి దేవస్థానంలో ప్రతీ నెల మాస శివరాత్రి రోజున, చతుర్దశి రోజున స్వామివారి కళ్యాణ మహోత్సవం అయితే జరుగుతూ ఉంటుందండి. అందులోని భాగంగానే మేము అమ్మవార్లిద్దరికీ పూల జడలు అయితే మేమే స్వయంగా తయారు చేసి ఇస్తామండి. మాది చీరాల మండలంలో ఉన్నటువంటి ఈపురుపాలెం గ్రామంలో మార్కెట్ సెంటర్ వద్ద వేచేసి ఉన్న శ్రీ గంగా పర్వతవర్ధని సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో ప్రతి నెల కళ్యాణ మహోత్సవం జరగటం అయితే జరుగుతూ ఉంది కదండి.
11 పోగులు దారం చుట్టేసి, లే దారం 11 పోగులు చుట్టేసి, అదే చెప్పేది 11 పోగులు ముందు దారం పోయి, పోసిన తర్వాత పసుపు రాసి
అంతకుముందు అయితే శివరాత్రికి, మహాశివరాత్రికి కార్తీక మాసం శాంతి కళ్యాణం అదేవిధంగా జరుగుతూ ఉంటుందండి.
ఈ మధ్యలో ముందు పూస ఎక్కించేసిన తర్వాత అటు ఇటు.
ఈ మధ్య స్వామివారికి ప్రతి నెల కూడా కళ్యాణం అయితే జరిపించాలని మేమంతా ఒక టీంగా కలిసి స్వామివారి కళ్యాణం చేయించాలని చాలా మంచిదని మేమైతే అనుకున్నామండి.
తిరుగుతున్నారు.
ఇక్కడ ఉన్నటువంటి మా పరమశివుడు ఎంతో మహిమగల స్వామి అండి. ఈ దేవాలయం నిర్మించి చాలా సంవత్సరాలు అయితే అవుతుంది. పురాతన దేవాలయమేనండి. మనం ఏదనుకున్నా తప్పకుండా అయితే జరుగుతూ ఉంటుందండి. ముందుగా దేవాలయంలోకి వెళ్తే విఘ్నేశ్వరుడు అయితే దర్శనం ఇస్తాడండి. అలాగే ప్రక్కనే కుమారస్వామి కూడా ఉంటారు.
హలో బాబు, ఈపురుపాలెం నుంచి శంకర్ బాబాయ్ రా.
ఇక్కడ పూజలు అవి చేస్తూ ఉంటారండి, విఘ్నేశ్వర పూజలు అవి ఇవి.
సరేరా.
గర్భాలయంలోకి వెళ్తే స్వామివారు ఎదురుగా నందీశ్వరుడు అండి. ఈ నందీశ్వరునికి ఎదురుగా మనకి గర్భాలయం ఉంటుందండి. ఈ గర్భాలయంలో మూల విరాట్ అండి. ఇక్కడ కొన్ని చోట్ల దేవాలయాల్లో స్వామివారు ఒక్కరే ఉంటారు కదండి. మాకు ఇక్కడైతే అమ్మవారు కూడా ఉంటుందండి, పార్వతీదేవి అనమాట. అమ్మవారు ఎంతో చూడ చక్కగా ఉంటారండి. చూడండి, అమ్మవారిని ఎంత చక్కగా అలంకారం చేశారు. అమ్మవారికి గాజుల మాల, బంతి పూల మాల, ఎన్నో పూలతోటి ఎంతో చక్కగా అయితే అలంకారం చేశారండి. ఈరోజు ఉదయం స్వామివారికి అన్నాభిషేకం కూడా జరిగిందండి. అన్నాభిషేకమును ఉదయం అన్నాభిషేకమును, సాయంత్రం అయితే కళ్యాణ మహోత్సవం జరుగుతూ ఉంటుంది. స్వామివారిని అలంకారం చేసిన తర్వాత దేవాలయం చుట్టూ ప్రదక్షిణ చేసి స్వామివారిని అయితే కళ్యాణానికి అయితే సిద్ధం చేశారండి.
జరుగురా, కొంచెం ముందు జరుగురా, ఏ అడ్డం వస్తుంది.
ఏహే, ఈ మనట్లా నెట్ ఎక్కడైనా కానీ బ్లూటూత్ ఉండిద్ది. స్నానం చేసేటప్పుడు కూడా బ్లూటూత్.